గారికి నమస్కారాలు. మరి ధ్యానం అనేది గురువు గారి ద్వారానే బాగా అందరికీ అందిందని అనుకుంటున్నాను, ఇంకా అందించాలి. మరి ఈరోజు లక్ష్మణరావు గారు ప్రతి చోట కూడా 40 days classes conduct చేయాలి అని చెప్పి సంకల్పం చేసుకున్నారు ఆయన. అందరం కూడా ఆయన చెప్పినట్లుగా ప్రతి పల్లెలో, ప్రతి వాడలో మనం ఈ క్లాసులు నిర్వహిస్తే, అంటే మాస్టర్స్ తక్కువ ఉన్నారు. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పారు, ఆయనకి చెప్పేవాళ్ళు ఎవరు లేక, అనుభవం లేక నేను చెప్పలేకపోతున్నాను అని. కొంచెం ఆయనకి ఏదైనా డౌట్స్ ఉంటే అవి అందించి క్లాసులు నిర్వహించే విధంగా మాస్టర్స్ తయారు చేయొచ్చు. కానీ ఇంట్రెస్ట్ ఉండాలి వాళ్ళకి. ఆ ఇంట్రెస్ట్ మీద ఆ క్లాసులు చెప్తారు. ఎవరు పడితే వాళ్ళు చెప్పడం కాదు, కొంచెం నేర్చుకొని చెప్తే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ కలుగుద్ది. అట్లా లేకుండా వెళ్ళి ఏదో చెప్పేసి వస్తే వాళ్ళు ధ్యానానికి దూరం అయిపోతుంటారు. అందుకని ముందు ఆ క్లాసులు ఎలా చెప్పాలి అనేది కొంచెం అవగాహన చేసుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మాస్టర్గా తయారైపోయి అన్ని క్లాసులు చెప్పడానికి అలవాటు పడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మణరావు గారికి నా నమస్కారాలు.
కిషోర్ కుమార్ అండి. మాది పాతగుంటూరు అంతకుముందు. ఇప్పటి నుంచి 6 నెలల నుంచి నేను హైదరాబాద్లో ఉంటున్నాను. కానీ హైదరాబాద్లో ఉన్న నా పుట్టిల్లు మైత్రేయ బుద్ధ కేర్ సెంటరే. కానీ అక్కడికి వెళ్ళినా నేను ప్రచారం చేస్తాను, పాంప్లెట్స్ పంచుతాను, ధ్యానం చెబుతాను. అది మాత్రం నేను వదలలేదు. ఎవరికి ఇంటికి ఇంటికి ప్రచారం చేసి ధ్యానం గురించి చెప్పి హైదరాబాద్లో కూడా మా అపార్ట్మెంట్ చుట్టూ మా పేట మొత్తం నాగేందర్ నగర్, అక్కడ కూడా ఇంటింటికి పాంప్లెట్ పంచుతాను. ఎవరికి ఎవరు ఎవరు ఎంత కావాలో ధ్యానం కూడా ప్రచారం చేస్తాను. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తాను. ఎప్పుడు హైదరాబాద్ నాకు తెలియదు. అలాంటిది ఈసారి కర్తాలు 3000 చేశాను ఆ హైదరాబాద్లోనే. నాకెవరు తెలియదు, కానీ డోర్ టు డోర్ తిరిగాను. పాంప్లెట్స్ ఇచ్చి, ఇదండి హైదరాబాద్లో కర్తాలు మన దగ్గరే ఉంది, రండి తప్పకుండా రండి, ఇన్వైట్ చేసి చందాలు వసూలు చేశాను హైదరాబాద్లో. నాకు వండర్, నాకు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తాను, ఇప్పటికి కూడా చేస్తాను ఇంటింటికి వెళ్ళి. అట్లా ఇవాళ రావటం నా అదృష్టం, ఇక్కడికి రావటం మీ అందరి ఆశీస్సులో నేను ఇక్కడికి వచ్చాను. Thanks master, ప్రతి వాళ్ళకి ఆత్మ ప్రణామం.
ఇక్కడ 40 days class పెట్టావు, అక్కడే ఇది చెయ్యి, నువ్వు చేయగలవు, చేసిన వాడు అవునా? అద్భుతంగా ఆ కార్యక్రమం చేయి.